సో, మీ సిస్టర్‌కి ప్రాబ్లమ్ వచ్చిందన్నారు కదా! ఫైనల్‌గా ఎక్కడ అంటే బయట ఎక్కడైనా పూజ గాని లేదా?
బయట పూజ చేయించిన వైజాగ్లో మధురవాడ దగ్గర ఒక ఆయన చేశారు.
ఓకే. సో, అది ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఒక పాస్ట్ అంటే అంత పాతలో అయితే తెలీదు కానీ, ప్రెజెంట్ జనరేషన్ ఇప్పుడు ప్రెజెంట్ పాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇది ఎక్కువైపోయింది చేతబడులు గాని.
యాక్చువల్గా నేనైతే నమ్మేవాడిని కాదు అసలు. నేను ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళానంటే మా పెద్దానికి కూడా సేమ్ అలాగే అయ్యింది.
ఓకే.
ఆయనే క్లియర్ చేశారు. నా ముందు చాలా అంటే చాలా క్లియర్ చేశారు. మీరు నమ్మరు, ఒక ఆవిడ స్ట్రెచ్చర్ మీద వచ్చింది.
ఓకే.
ఆవిడ కాలు ఇంత లావు వాచిపోయింది అనమాట. సంథింగ్ ఒక మేకలు కొట్టి ఏమో చేశారంట. మళ్ళీ ఆవిడ నడుచుకుంటూ వెళ్ళింది.
మీరు చెప్తుంటే అసలు ఇంట్రెస్టింగ్‌గా ఉందన్నమాట.
నాకు అలాంటి చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను ఎవరితో అయినా వెంటనే పులిహోర కలిపేస్తాను వెంటనే.
<laughs>
ఆయన దగ్గరికి మేము ఫస్ట్ వెళ్ళిన అంటే ముందు ఒక లోకల్ ఒకరిని తీసుకొచ్చాము.
హ్మ్.
సంథింగ్ దేవుడు పడతారు అంటారు కదా, ఆయన తీసుకొస్తే మనిషిగా నక్షత్రాలు వేసారు, అవి వేసారు, ఇవి వేసారు.
హ్మ్.
ఒకరోజు పొలి మీద దాటించండి అన్నారు.
హ్మ్.
సరే అని చెప్పి అన్నవరం తీసుకొచ్చాం.
హ్మ్.
అన్నవరంలో మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇంకా అలా కాదని చెప్పని వైజాగ్ ఆయన దగ్గర తీసుకొచ్చాం. ఫస్ట్ డే మీటింగ్కి ఆయన చాలా బిజీ అనమాట. ఎమ్మెల్యే వచ్చినా కూడా ఆయన దగ్గర వెయిట్ చేయాల్సిందే.
ఓకే.
మేము ఆయన అపాయింట్మెంట్ కోసం 2 hours wait చేసాం.
ఓకే.
అలాంటిది ఇప్పుడు నేను ఫోన్ చేస్తే అభి గారు అంటే వెంటనే లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంత బాగా క్లోజ్ అనమాట ఆయన.
మా ఆయనతో ఒక ఇంటర్వ్యూ ఇప్పిస్తారంటే నాకు తెలుసుకోవాలని ఉంది.
మీరు వైజాగ్ అయితే ఖచ్చితంగా ఇప్పిస్తారు, మీరు కళ్ళారా చూస్తారు ఆయన్ని.
ఓకే.
ఆయన కూడా చాలా సేవలు చేస్తూ ఉంటారు. ఆయన కూడా ఏదో ఛానల్ ఉంది,
ఓకే. హ్మ్.
లైవ్లో తీస్తుంది ఏం కావాలంటే.
అమ్మో! సో, అంటే మీ సిస్టర్‌కి చేయించారా? అంత అవసరం ఎవరికుంది అంటే చేయించాల్సినంత అవసరము? అది తెలుసా? అంటే మీకు తెలుసు కదా! ఎవరు చేయించారు ఏంటి అనేది తెలీదు.
అది ఎవరిని నమ్మడానికి లేదు. ఓపెన్గా నేనైతే స్వామిని పిలుస్తా, ఆయన అయితే నేను ఎవరో చెప్పను అని చెప్పి అనేసారు.
ఓకే.
ఇంకోళ్ళు ఏంటి అంటే ఫ్యామిలీ మధ్య గొడవలు పడడానికి ఏవో ఉంటాయి కదా, వీళ్ళకి మేము పెట్టాము వాళ్ళు మీకు పెట్టాము సంథింగ్ ఏవో ఇష్యూస్ వచ్చే ఉన్నాయి.
అవునవును. ఓకే.
సో ఇప్పుడు మేమంతా కలిసి ఉన్నాం కాబట్టి పేరు చెప్పాము బాగోదు.
ఓకే. సో, ఇప్పుడంతా సాల్వ్ అయిపోయింది.
ఆ తర్వాత ఇంక నేను దానికోసం అడగలేదు, క్లియర్గానే ఉంది ఇప్పుడైతే.
మీ సిస్టర్ అయితే ఫైన్ కదా! ఇప్పుడు అదంతా ప్రాబ్లమ్ ఏం లేదు. ఓకే. ఎంత ఏజ్ తను కూడా మా ఏజే ఉంటదా?
అంటే మీ ఏజ్ నాకు తెలియదు కదా,
అంతే. మీ ఏజ్ ఉంటదా? మీకంటే చిన్నదా? పెద్దదా?
దాని 24.
అచ్చా! ఓకే. ఓకే. సో, తనకి మ్యాచెస్ చూస్తున్నారయితే. మీ రీల్స్ చూసాను. లైక్ సిస్టర్ బాండ్ అనేది చాలా ఉంది. బట్ దానిలో అంటే ఇప్పుడు తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు పెళ్ళిళ్ళకి కానీ, అక్కలు పెళ్ళిళ్ళకి కానీ ఏడవడం గానీ అట్లా జరుగుద్ది. సో, మీ ఫీల్ ఎలా ఉంది మీ సిస్టర్ మ్యారేజ్ అప్పుడు?
వీడియో క్లిప్ తర్వాత మీకు పెడతాను చూడండి.
ఓకే. అంటే చెప్పండి అంటే ఫీల్.
అంటే నేను అక్కడ నాకు పెళ్ళి అవుతుంది, నేను అక్కడ గోడకి ఆడుకుపోయాను అనమాట. అక్కడ వాళ్ళకి అట్లా ఉండిపోయినా.
హ్మ్.
నాకు మా అక్క బాండింగ్ చాలా ఎక్కువ.
మీ బావగారు చూసుకుంటారా? ఆయన కూడా సొంత ఆయనే తీసుకొచ్చుకున్నారా?
అసలు
లేదా బయట నుంచే ఓకే.
బయట నుంచి నాకెలా
ఓకే.
ఓకే.
అసలు యాక్చువల్లీ మా బావ అనకూడదు, మా అన్నయ్య అనాలి.
ఓకే.
నాకు కరోనా వస్తే నాకు నేను తినేసి పడేసిన ప్లేట్లు వచ్చి లోపలికి తీసేవాడు.
హ్మ్.
నా పెళ్ళికి చెప్పులన్నీ కూడా చేతితో తీసి పక్కన పెట్టేవాడు. అంత పొజిషన్లో ఉన్నవాడు, సారీ వాడు వస్తుంది మా బావని ఫీల్ అవ్వడు, కానీ అంత పొజిషన్లో ఉన్న ఆయన నా చెప్పులు ఇంట్లో చెప్పులన్నీ తీసి క్లీన్ చేసి పక్కన పెట్టాడు.
ఓకే.
మా బావ చాలా మంచివాడు. నిజంగా ఇప్పుడు మా చెల్లికి అలాంటి వాడు దొరుకుతాడని చెప్పని అనుకోవట్లే మేము.
హ్మ్.
ఎవరికైనా వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర గొడవలు వస్తూ ఉంటాయి కామన్, బట్ మా బావ అయితే గోల్డ్.
హ్మ్. హ్మ్.
దాంట్లో 100% నేను మార్క్స్ ఇస్తాను.
హ్మ్.
మా ఇంట్లో ఒక పెద్ద కొడుకులా ఉంటాడు అనమాట. ఏ ఫంక్షన్ అయినా ఏదైనా సరే
హ్మ్. హ్మ్.
100% మా బావ పర్ఫెక్ట్, నాకన్నా పర్ఫెక్ట్.
హ్మ్. మీరన్నారు 'శతమానం భవతి' మూవీ రిలీజ్ అయినప్పుడు మా వైఫ్‌కి ప్రపోజ్ చేశాను అనేసి. సో, ఎలా ప్రపోజ్ చేస్తారు?
ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నాను అప్పుడు కూడా.
ఓకే.
అయితే డైరెక్ట్గా I love you చెప్పేసాను.
హ్మ్.
అంటే డైలాగ్ వేసాను అనమాట, ప్రభాస్ డైలాగ్ వేసాను.
హ్మ్. ఏం డైలాగు?
ప్రభాస్ చేసిన ఫేమస్ డైలాగ్ ఒక ఛాన్స్ ఇస్తావని చెప్పాను.
ఓకే.
తనేమో కేర్ చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ పద్ధతిగా ఉంటుంది. మన బ్రాహ్మిన్స్ అంటే నేను ఆ టైప్ మొత్తం తినేస్తాను.
అవునవును. ఆబ్వియస్. ఆ!
సో
మళ్ళీ తనే అప్రోచ్ అయిందా? లేదా మీరు ట్రై చేస్తా ఉంటే ఏదో ఒక టైంకి?
లే, తనకి ఇంట్రెస్ట్ ఉండేది. తను ఎప్పుడు కూడా కాలేజీకి మొబైల్ పట్టుకెళ్ళేది కాదు.
హ్మ్.
నేను ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టిన తర్వాత కాలేజీకి ఇంట్లో తెలియని పట్టుకెళ్ళి మెసేజ్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు ఇంటెన్షన్ పక్కన ఉంటుంది మనకు తెలుసు కదా.
అవునవును.
అయ్యింది ఫస్ట్ ఒప్పుకోవాలా, తర్వాత తనే ఓకే అని చెప్పింది.
గాయత్రిని పర్ఫెక్ట్ మ్యాచ్ అని మీరెందుకు ఫీల్ అయ్యారు?
అప్పుడు ఏం ఫీల్ అయింది నాకు తెలియదు, ఇప్పుడైతే నాకు పర్ఫెక్ట్.
హ్మ్. ఓకే. ఏ పాయింట్‌లో అనిపించిందంటే పర్ఫెక్ట్ అని?
ఇంట్లో ఉండే దాన్ని బట్టి కానీ, ఇప్పుడు అత్తగారిని మామగారిని చూసుకునే దాంట్లో కానీ, వదిన చేసుకునే దాంట్లో కానీ, నన్ను చూసుకునే దాంట్లో కానీ 100% అలాంటి అమ్మాయి ఎక్కడ ఉండదు.
హ్మ్. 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 మంచిగా వంట చేస్తదా గాయత్రి?
వాటి కోసం పక్కన పెట్టింది,
<laughs> ఓకే.
చేస్తుంది పర్లేదు.
పర్వాలేదు.
నాకు మ్యాక్సిమం రెస్టారెంట్లో అట్లానే అమ్ముంటేనే, అమ్ముంటే అసలు అయితే వర్క్ ఉండదు.
హ్మ్.
అమ్ముంటే అమ్మాయి అన్నీ చేసుకుంటుంది.
వాళ్ళిద్దరి బాండ్ బావుంటదా?
ఎవరికి
గాయత్రికిను వాళ్ళ అత్తయ్యకి?
ఇప్పుడు బాగుంది అంటే మిస్టేక్ అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఉంటాయి.
ఇప్పుడు బావుంది. హ్మ్.
సో ఇప్పుడు అయిందనమాట, ఇప్పుడు బాగానే ఉన్నారు. అప్పుడు కూడా యుద్ధాలు ఏమి ఉండేవి కాదు. అంటారు కదా ఆడవాళ్ళ గొడవల మధ్య దూరకూడదు అని చెప్పి నేను దూరేవాడిని అనమాట.
ఓకే.
సో నేను రేజ్ అయిపోయేవాడిని. అక్కడి నుంచి గొడవలు అవుతూ ఉంటాయి కామన్ అవి.
అది కామన్. సో, మీరు ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌కి ఏదైనా మెసేజ్ లవ్ విషయంలో గాని, ఫ్యామిలీ విషయంలో గాని ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు?
ఫ్యామిలీకి అయితే ఒకటే చెప్తాను, సంపాదించింది అంతే.
హ్మ్. <chuckles> ఓకే.
డబ్బు లేకపోతే ఎక్కడ విలువ లేదు అస్సలు.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే మా డాడీ కష్టపడి చెప్పాను కదా, విజయనగరం వచ్చిన తర్వాత ఒక షాప్ పెట్టారు.
హ్మ్.
మా అక్కకి చెల్లికి ఇయర్ రింగ్స్ చేద్దామని చెప్పని ఒకళ్ళ దగ్గర ఇచ్చారు. 20,000 అంటే అప్పట్లో మాకు ఎక్కువే, అది ఏమీ లేని పొజిషన్ కాబట్టి 20,000 పెట్టి ఇయర్ రింగ్స్ ఏమొస్తాయని చెప్పి నేను వెటకారంగా చూశాను అనమాట.
అవును. హ్మ్.
ఇప్పుడు అదే పర్సన్ మా దగ్గరికి అప్పుకొచ్చాడు, అప్పు తీసుకుని వెళ్ళాడు వాళ్ళ కూతురు పెళ్ళికి.
హ్మ్. హ్మ్.
అక్కడ నా ఫేస్ నాకు తెలిసింది.
హ్మ్.
ఇదే కదా చాలా ఉన్నాయి. మా పెద్దన్న చెప్పన్నాం కదా, పురోహిత పూజలు చేస్తారు, ఆటో డ్రైవర్ అనమాట ఒక ఆయన.
హ్మ్.
ఆయన మా పెద్దనాన్న నాకు క్లోజ్ అనమాట. నేను ఎంత బాండింగ్ అంటే ఆయన జేబులో డబ్బులు పెట్టి తీసుకుంటాను అనమాట.
హ్మ్.
అలా తీసుకుంటే మీ పెద్దనాన్న అందరికి నీ చిందులు, లేకపోతే మీరు ఇక్కడ వచ్చి ఎలా బతికేవారు అని చెప్పి అన్నాడు.
హ్మ్.
కట్ చేస్తే ఒక 3 years 4 years తర్వాత ఆయన చచ్చిపోయాడు.
హ్మ్.
వాళ్ళ పిల్లలు మా దగ్గర చెప్పు తీసుకెళ్ళారు.
హుహు.
ఎలా నేను ఇది బయట నాకు ఎలా ఉంటుందంటే, నన్ను ఏమీ లేదు అని హేళనగా చూసినప్పుడు నా దగ్గరికి అప్పుడు వచ్చాడంటే నా సక్సెస్ అక్కడే ఉంది కదా.
అంతే. అంతే. అవునవును.
దీనికి కూడా మా కాలనీ అంతా ఉంటుందన్నమాట. పెద్ద రూమ్ క్రియేట్ చేశారు. నేను ఎంజీ హెక్టర్ ప్లస్ కార్ కొన్నాను, దానికి ఒక క్రియేట్ చేశాను అనమాట. నేను స్మగ్లింగ్ చేస్తున్నాను,
<laughs> ఆ!
గంజాయి ఉంది కదా అది చేస్తా అని చెప్పని క్రియేట్ చేశాను అనమాట.
ఓకే.
ఎంత మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే. మీది సక్సెస్ ఎంతుందో మీ వెనకాల రూమర్స్ గూడా అంతే ఘాటుగా, ధీటుగా ఉన్నట్టు.
హార్డ్గా ఉంటాయి.
హ్మ్.
అయితే నేను తప్పు చేయలే, డైరెక్ట్గా వెళ్ళిపోయాను, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
లాయర్ తెలిసిన ఆయన తీసుకెళ్ళి పిటిషన్ పెట్టేశాను. నా అకౌంట్ స్టేట్మెంట్ మొత్తం అంతా ఇచ్చాను, క్లియర్ అయిపోయాను. తిరిగి వచ్చి ఏమన్నారంటే, నేను నా కారు కొని మా అక్క కూడా ఒక కారు తీసుకున్నా పంచ్, అంటే డబ్బులు మా అక్కవే.
హ్మ్.
ఇక్కడి నుంచి ముంబై బయలుదేరి వెళ్ళామన్నమాట, వైజాగ్ టు ముంబై. అయితే మేము కారు కొని వెంటనే వెళ్ళిపోయాం. స్టార్ట్ అయిపోయి ఒక కారు నేను, ఒక కారు మా డ్రైవర్ వేసుకుని ఫ్యామిలీతో వెళ్ళాం. అక్కడ ఎలా క్రియేట్ చేశారంటే, పోలీసులు వచ్చారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి కామ్ చేశారు అని క్రియేట్ చేశారు.
ఓకే. హ్మ్.
చాలా అంటే చాలా వరస్ట్ అసలు. అసలు యాక్చువల్గా మేము అసలు అక్కడ ఉండకూడదు అనుకున్నాం.
హ్మ్.
మా అమ్మగారు ఏమన్నారంటే, ఇక్కడే మనం మాట పడ్డాము, ఇక్కడే నుంచొని చూపించు అని చెప్పి అన్నారు.
హ్మ్.
అక్కడ నుంచొని చూపించాను.
హ్మ్. మీరు రీల్స్ చేస్తున్నప్పుడు నార్మల్‌గా వాల్ పేపర్ ఇలా చూపిచ్చి చూపించినట్టు తీసేస్తారు. అమ్మాయి, అబ్బాయి పక్క పక్కన ఉన్నది మీ ఇద్దరిదే.
తనే నా వైఫ్.
అది చూసినప్పుడు కూడా నాకు డౌట్ రాలేదా? అరే! ఈ అమ్మాయిని ఇంత పబ్లిక్‌గా చూపిస్తున్నాడు అని.
నేను క్లియర్గా ఫోటో పెట్టాను, చాలాసార్లు పెట్టాను, అది మీరు గెస్ట్ చేయలేదు అంతే.
అదే. అదే. నాకు షాక్ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ మీ పెళ్లి ఫోటోలు కానీ ఏం లేదు.
అంటే యాక్చువల్గా గాయత్రి పెట్టమంటుంది,
మరి పెట్టండి. మరి ఆమె పొసెసివ్‌నెస్ ఆమె కదా!
అంటే పెట్టడానికి నాకు ప్రాబ్లం లేదు, మా బాబాయ్లు అసలు పెట్టనివ్వరు.
ఓకే.
ఇప్పుడు మా అక్క వాళ్ళు ఉన్నారు కూడా వాళ్ళు ప్రైవేట్ అకౌంట్లే.
హ్మ్.
నన్ను కూడా ఎందుకు అంటారు, కానీ నేను కొంచెం పెద్ద అయినా కాబట్టి నేనేం పట్టించుకోవట్లేదు.
<chuckles>
లేకపోతే ఒకప్పుడు మా బాబాయ్ ఇంట్లో ఫోన్ ఇలా పట్టు కూర్చొని ఉండే భయం,
హ్మ్.
చాలా స్ట్రిక్ట్. అంటే ఏం లేదు పాడైపోతారేమో చెప్పి భయం.
హ్మ్.